Good morning everybody. I'm Doctor Ayodhya K, psychiatrist, Vijayawada. నమస్తే. చాలామంది జనబాహుల్యంలో ప్రతి చిన్న విషయానికి మానసికంగా ఏ ఇబ్బంది ఉన్నా వీడు డిప్రెషన్కి గురయ్యాడురా. అసలు అది యాంగ్జైటీనా, సైకోసిస్సా, న్యూరోసిస్సా, లేకపోతే ఎడిక్షనా, ఇంకో ప్రాబ్లమా అనే సంబంధం లేదు. ప్రతి ఒక్కళ్ళని కూడా డిప్రెషన్కి గురయ్యాడురా, డిప్రెషన్కి గురయ్యాడు. అసలు depression అనేది అంత ఈజీగా వాడే టర్మా? టెక్నికల్గా అలా వాడేయచ్చా? ప్రతి విషయాన్ని డిప్రెషన్తో పోల్చొచ్చా? అసలు లేదు, నాన్నగారు అరిచారు, ఏదో ఒక పూట డల్గా ఉన్నాడు, లేకపోతే లవర్ ఫోన్ చేయలా, రెండు రోజుల నుండి కలవలా, ఒక పూట డల్గా ఉన్నాడు, లేకపోతే మంచి ర్యాంక్ రాలా, ఒకరోజు డల్గా ఉన్నాడు, అభిమాన హీరో టిక్కెట్లు సినిమా చూడలేకపోయాడు, టిక్కెట్లు దొరకలేదు, ఒక పూట డల్గా ఉన్నాడు. ఇలా డల్గా ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని కూడా డిప్రెషన్కి గురయ్యాడు, డిప్రెషన్కి గురయ్యాడు నామించే ఒక లేబుల్ చేయటం అనేది చాలా తప్పు. depression అనేది ఒక వారం రోజుల పాటు కంటిన్యూస్గా ఈ కింది లక్షణాలు కనిపిస్తే, ఇప్పుడు నేను చెప్పబోయే లక్షణాలు కనిపిస్తే అప్పుడు డిప్రెషన్కి గురయ్యాడని చెప్పుకోవచ్చు. లక్షణాలు ఏంటంటే దిగులు, బాధ, దుఃఖం, ఏడుపు, విరక్తి, నిరాశ, సంతోషాన్ని పొందలేకపోవటం, అలాగే ఏ పని మీద ఆసక్తిని కోల్పోవటం, తను రోజు చేసే పనులే అయినా కూడా ఇంట్రెస్ట్ ఉండదు, భవిష్యత్తు అంధకారం అనిపించటం, తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి లో సెల్ఫ్ ఎస్టీమ్లోకి వెళ్ళిపోవటం, నేనేమీ చేయలేను, ఎందుకు పనికిరాను, నిరర్ధకం, ఈ రకమైన ఆలోచనలతో ఆత్మహత్య తలంపులు, ఆత్మహత్య ప్రయత్నాలు, నిద్రలేమి, ఆకలి తగ్గిపోవటం, బరువు తగ్గటం, అలా ఇత్యాది లక్షణాలన్నీ కూడా డిప్రెషన్లో మనకు కనిపిస్తాయి. వారం రోజుల పాటు ఇవి ఎక్కువగా ఉంటే మనకు డిప్రెషన్కి గురయ్యాడురా అని చెప్పుకోవచ్చు. డిప్రెషన్లో ముఖ్యంగా మరి హోప్లెస్నెస్, నిరాశావాదం, వర్త్లెస్నెస్, నేను ఎందుకు పనికిరాను, హెల్ప్లెస్నెస్ అంటే నాకు ఇంకా నేను నాకు ఎవరు సహాయానికి ఉండరు, నేను నాకు నేను చేసుకోలేను, ఎవరూ చేయలేరు, ఇలాంటి మూడు వాదనలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అలాగే ముఖ్యమైన లక్షణాలు సంతోషాన్ని పొందలేకపోవటం, అలాగే అన్ని పనుల యందు ఆసక్తిని, ఇంట్రెస్ట్ని కోల్పోవటం, ఇవన్నీ కూడా ముఖ్యమైన depression లక్షణాలుగా మనకు కనిపిస్తున్నాయి. ఈ లక్షణాలు కంటిన్యూగా వారం రోజుల పాటు ఉంటే డిప్రెషన్కి గురయ్యాడనొచ్చు, కానీ ఏదో గంట ఒక పూట డల్గా ఉన్న ప్రతి వ్యక్తిని డిప్రెషన్కి గురయ్యాడంటాం అనేది తప్పు అని ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. మీ డాక్టర్ అయోధ్య కే, సైకాట్రిస్ట్, విజయవాడ. నమస్తే.